Hi friends, good morning. పొద్దున్నే అయితే ఇంకా స్వీట్ కార్న్ అయితే ఉన్నాయని చెప్పేసి పునుగులు వేసుకుందామని స్వీట్ కార్న్ మిక్సీ పట్టుకుంటున్నాను. ఒకేసారి ఉప్పు కూడా వేసేసి స్వీట్ కార్న్లోనే మిక్సీ పట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా మిక్సీ పట్టుకోవటం అయిపోయిన తర్వాత చిన్న చిన్న పునుగులు అయితే వేసేసుకుంటున్నాను. మార్కెట్లో స్వీట్ కార్న్ తీసుకొచ్చాను. మొన్న స్వీట్ కార్న్ గారెలు వేయంగా మిగిలిన వాటితో ఈరోజు అయితే పునుగులు అయితే వేసుకున్నాను అనమాట. వేసుకొని పిల్లలకి అయితే పెట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే టైలరింగ్కి వచ్చేసి నైటీలు అయితే కుట్లేమని అయితే ఇచ్చారనమాట. నైటీలు అయితే కుట్లేసుకుంటున్నాను. ఏంటో ఫ్రెండ్స్, ఈ వారం అంతా బట్టలు కుడతానే ఉన్నాను కానీ ఒక్క రూపాయి కూడా రాలేదు చేతికి. కుట్టించుకుంటారు, ఇస్తాంలేండి అని తీసుకెళ్తారు. మా వాళ్ళు కూడా అందరూ అరుస్తూనే ఉంటున్నారు నన్ను, డబ్బులు ఇవ్వకుండా ఎందుకు ఇస్తావు నువ్వు అని. ఇంకా ఇదైతే పై కుట్లేమని ఇచ్చారు, ఫంక్షన్ ఉందని. ఈ కుందన్స్ వల్ల నాకైతే సూదులు ఇరిగిపోతాయని కుందన్స్ అయితే ఊడదీసుకుంటున్నాను అనమాట. ఇంక ఈలోపు కొంచెం ఎండగా ఉందని కొన్ని సుగంధ అయితే కలిపేసుకుంటున్నాను. సుగంధ బాటిల్ తీసుకొస్తే ఇంకా రోజు ఇలా తాగుతాను అనమాట. కొన్ని నిమ్మకాయలు పిండుకొని సబ్జాలు వేసుకొని ఇట్లా అయితే కొంచెం వేడి తగ్గిద్ది కదా అని. మిషన్ బాగా వేడనమాట. ఇంకా పద్దాకలు మజ్జిగేం తాగుతాం, డ్రింక్స్ తాగినా కూడా వేడే, పెద్దగా డ్రింక్స్ ఏం తాగమన్నమాట. అందుకని సుగంధ బాటిల్ తెచ్చుకొని అయితే ఇంట్లో ఉంచుకొని తాగాలనిపించినప్పుడు, కొంచెం నీరసం అనిపించినప్పుడు, చల్లగా ఏమన్నా తాగాలనిపించినప్పుడు అయితే తాగేస్తాము. ఇంకా గ్లాసులో అయితే పోసి అమ్మాయికి అయితే ఇచ్చాను అనమాట. ఫస్ట్ పిల్లలకి పోతే వాళ్ళు అలుగుతారుగా, ఆమెకి ఇచ్చిన తర్వాత ఇంకా మిగతాయి అయితే నేనైతే తాగుతున్నాను అనమాట. ఇంకెమ్మటనే మళ్ళీ మిషన్ ఎక్కేసేయాలిగా. కాసేపు ఖాళీ ఉండదు, కాసిన డబ్బులు కనిపించవు. వస్తాయి కానీ ఎప్పుడుకో వస్తాయి. అట్లా అయితే ఇంట్రెస్ట్ ఉండదన్నమాట కుట్టాలని. రోజు బట్టలు అయితే ఉంటున్నాయి కానీ చేతిలో డబ్బులు అయితే ఉండట్లేదు. అంటే నాకు కూడా అవసరానికి కొంచెం డబ్బులు కనిపిస్తే బాగుండిద్ది. బట్టలు తీసుకెళ్ళేటప్పుడు సగం అయినా ఇస్తే బాగుండిద్ది కదా. ఇంకా ఈ హ్యాండ్స్ వేసుకోవటం కొంచెం అట్టలాగుంది ఈ డ్రెస్సు, లెగుస్తుంది అనమాట. ఇంకా మళ్ళీ కుందన ఎక్కడుందో ఏమో, సూదైతే విరిగిపోయింది. వీళ్ళు ఇస్తే ముప్పై ఇస్తారేమో, నాకు సూదులు అయితే ఐదు రూపాయలు పడతాయి. పద్దాకలు మార్కెట్కి వెళ్ళి తెచ్చుకోలేంగా, ఇంటి దగ్గర అయితే ఐదు రూపాయలు అనమాట సూది. ఇంక ఇలాంటి వాటికి వచ్చేది తక్కువ, సూదులు ఇరిగేది ఎక్కువ. ఇంకా సరిపోతాయి దాని దానికి పెద్దగా ఏం మిగలవు. ఇట్లాంటివి ఒప్పుకోకూడదు అనుకుంటానే. ఇట్లాంటివల్ల పెద్ద మిషన్ల కాడ బయట ఇచ్చి కుట్టించుకోవాలి. వాళ్ళైతే రేట్ ఎక్కువ చెప్తారని మాకే ఇస్తారు. కా అయినా ఏం చేస్తాం, కాదు అని పంపించలేను నేను, మొహమాటం ఎక్కువ అనమాట. డబ్బులు గట్టిగా అడగలేను. అదే మా వాళ్ళందరూ అంటారు, సగం అన్నా డబ్బులు తీసుకోకుండా నువ్వు బట్టలు ఎందుకు ఇస్తావు అని చెప్పి.
అడగలేము. ఒక్కొక్కళ్ళు అయితే ఇప్పుడు బట్టలు తీసుకెళ్ళి రేపు బట్టలతో పాటు డబ్బులు ఇస్తామండి అంటారు, ఇంక అస్సలు రారు. మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళి మనం అడిగి తెచ్చుకోవాలి. అప్పుడు కూడా నాకు వెళ్తానికి కూడా ఇబ్బంది అనమాట. ఏం చేస్తాం, అయినా కానీ అమ్మాయిని పంపించి తెప్పిస్తాను. ఒక్కొక్కళ్ళు ఇస్తారు, ఒక్కొక్కళ్ళు మళ్ళీ టైం చెప్తారు. ఇక్కడ కుందన్స్ ఉంటాయని నేనైతే చాలా స్లోగా ఓడి తీసుకున్నాను. అయినా చెప్పలేము, ఏదో ఒకటి వర్క్ పడైనా కుట్టు పడకపోవచ్చు. అంటే సూదులు ఇరిగిపోయినప్పుడు రాడ్ పైకి వెళ్ళిపోయిద్ది అనమాట. అప్పుడు మళ్ళీ కొంచెం సూ సెట్ అవ్వదు, అట్లానే రిపేర్లు వస్తూ ఉంటాయి. ఓడి తీసుకున్న అయినా కానీ మరి సూది ఎలా ఇరిగిందో. నెక్స్ట్ అయితే ఇంకా ఈ శారీకి అయితే బ్లౌజ్ స్టిచ్ చేయమని అయితే ఇచ్చేశారు. ఎన్ని కుట్టినా కానీ నేను కొత్త మిషన్ కొనుక్కోవటానికైతే డబ్బులు అయితే నాకు అడ్జస్ట్ అవ్వట్లేదు. ఈ కుట్టే డబ్బులన్నీ వచ్చేస్తే నాకు అడ్జస్ట్ అవుతాయి, కానీ వాళ్ళేమో ఎవరో నేనేమో అడగలేకపోతున్నాను. అక్కడికి విశ్వకర్మ కూడా పెట్టుకున్నాను మిషను ఇస్తారని, అది కూడా సంవత్సరం పైన అయిపోయింది పెట్టుకొని. వాళ్ళు ఫోన్ చేసి పోయిన సంవత్సరం ఏమో అవి కావాలి ఇవి కావాలి అన్నారు, మళ్ళీ ఇంకేం చెప్పను కూడా చెప్పలేదు. ముందు డబ్బులు పెట్టి తీసుకోవటానికేమో మా పంచకి తలుపులు లేవన్నమాట. మా ఆయనేమో ఎవరైనా ఎత్తుకుపోతారేమో అంటాడు. అంటే ఇక్కడ మోటార్లు అయిపోయినాయి, తలుపు కూడా లేదు, మనం ఇంట్లో ఉంటే బయట తీసుకుపోతారేమో, నన్ను అయితే బట్టలు కూడా పెట్టద్దు అంటాడు. బట్టలు అలా పెట్టేస్తున్నావు ఎవరైనా తీసుకెళ్ళిపోతే అంటే నేను అంటా ఎవరు తీసుకెళ్ళిపోతారు, మహా అయితే జాకెట్లు అవి ఎవరికి సరిపోతాయి ఎవరికి సరిపోవు కదా అని. అంటే ఇంటి నిండా బట్టలు, ఇల్లు చిన్నది ఇరుకుగా ఉండిద్ది అనమాట. సామానేమో చాలా ఉన్నాయి, పైగా ఇల్లు వీడియో తీద్దామన్నా కానీ ఇల్లు చీకటిగా ఉండిద్ది. కటింగ్ అవి కూడా నేను బయటే పెట్టేసుకుంటా. మళ్ళా అయితే ఉంది కానీ మెల్ల మీద కటింగ్ చేద్దామంటే ఒక్కటే గాలి, కటింగ్ చేయటానికి కూడా కుదరదు. ఇంకా వేరే ఇల్లు మారదామంటేనేమో ఇంక ఇక్కడ అంతా కస్టమర్స్ అలవాటు అయిపోయారు. కొత్త చాటకెళ్ళి అక్కడ మళ్ళీ కస్టమర్స్ వచ్చి డబ్బులు ఇవ్వకపోవటం అనేది ఎక్కడైనా ఉండిద్ది. మనం గట్టిగా ఉండాలన్నమాట, డబ్బులు ఇస్తేనే బట్టలు ఇస్తామని. నాకేమో అది కుదరదు అనమాట, మొహమాటం ఎక్కువ. పైగా ఎవరైనా కస్టమర్స్ వచ్చినా వాళ్ళు అడిగిన దానికే సమాధానం చెప్పి నేను ఎక్కువ మీటింగ్ ఏం పెట్టను అనమాట. ఎవరైనా అంటారు మామూలుగా ఇల్లు పెద్ద ఇల్లు తీసుకొని కొంచెం ఇద్దరు ముగ్గురు కస్టమర్స్ వచ్చినప్పుడు మాట్లాడుకుంటూ ఉంటే అట్లా కస్టమర్స్ పెరుగుతూ ఉంటారంట, వాళ్ళతో బాండింగ్ ఎక్కువ ఉంటే. మనకి ఇప్పటికే టైం కుదరట్లేదు, ఇంకా కస్టమర్స్ వచ్చి వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడుతూ ఉంటే ఇంకా టైం అసలు కుదరదు అనమాట స్టిచ్చింగ్ చేయటానికి.
వాళ్ళు వచ్చారా, బట్టలు ఇచ్చారా, మనం కుట్టేసి ఇచ్చేసామా, మనకి డబ్బులు ఇచ్చేసారా అన్నట్లు ఉంటే బాగుండిద్ది. జనరల్గా టైలరింగ్ షాప్స్లో అయినా కొంచెం కస్టమర్స్ అంటే వెళ్ళి వాళ్ళతో మాట్లాడతారు, ఏ మోడల్స్ ఎట్లాగా ఏంటి ఇవన్నీ అనమాట. నా కాడ అదంతా లేదనమాట. అంటే నేను పొద్దున్నే స్కూల్ దగ్గరికి వెళ్ళి పిల్లల్ని వదిలిపెట్టి వచ్చి మధ్యాహ్నం లంచ్ ఇచ్చి మళ్ళీ సాయంత్రం స్కూల్ దగ్గరికి వెళ్ళి పిల్లల్ని తీసుకొచ్చి టైం సగం అక్కడే పోయిద్ది. అంటే స్కూల్ దూరం అవటాన నాకు కనీసం టైం అంతా అక్కడే పోతుందన్నమాట. ఉండేదే కొంచెం టైంలో ఈ బట్టలు కుట్టుకుందాం అని కుట్టుకుంటాను. ఇంకా బయట కూడా నేను ఎవరితో మాట్లాడను అనమాట, టైం వేస్ట్ అయిపోద్ది. ఎవరైనా కనిపిస్తే ఇప్పుడు ఒక నిమిషం అట్లా మాట్లాడి వెళ్ళరు, అవని ఇవని ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటే ఒక పావు గంట అరగంట ఈ టైంలో ఒక బ్లౌజ్ అయితే కటింగ్ చేసేసుకోవచ్చు కదా అని అయితే నేను ఉంటానన్నమాట. ఇంకా ఈ డ్ర ఈ డ్రెస్ అయితే కటింగ్ అయితే చేసేసుకుంటున్నాను. ఎవరితో పని లేకుండా నా పని నేను చేసేసుకుంటే బట్టలు ఎక్కువ కుట్టుకోగలుగుతాను, ఇంకొక రూపాయి అయితే ఎక్కువ వచ్చిద్ది కదా అని అయితే నా ఫీలింగ్ అనమాట. అంటే ఏం లేదు, కొంచెం పిల్లలు ఉన్నారు, ప్రైవేట్ స్కూలు ఫీజులు, అందులోనూ ఇద్దరు అమ్మాయిలు, అవి ఇవి ఖర్చులు ఉంటాయి కదా. మా వారేమో కూలి పనికి వెళ్ళేది, బిజినెస్ ఏం కాదు, చికెన్ షాప్లో వర్క్ చేస్తారు కదా. ఇంకా ఈ రోజుల్లో ఏమో ఖర్చులు అయితే పెరిగిపోతున్నాయి. అందుకని ఇంకొక రూపాయి అదనంగా వస్తే మనకే అవసరాలకు ఉంటాయి కదా అని చెప్పేసి నేను కూడా మనీ చాలా జాగ్రత్తగానే వాడుకుంటాను. అవి ఇవి కొన్ని ఏం వేస్ట్ చేయను అనమాట. ఎంత జాగ్రత్తగా ఉన్నా ఈ రోజుల్లో ఎన్ని డబ్బులు వస్తున్నా సరిపోవట్లేదు కదా, అన్ని రేట్లు అయితే పెరిగిపోయి. ఇంకా ఈ డ్రెస్ అయితే అయిపోతుందన్నమాట. ఇంకా మొన్న మా ఫ్రెండ్వి రెండు డ్రెస్సులు కుట్టాను కదా, ఇంక ఇది మూడో డ్రెస్సు. ఒక దాని తర్వాత ఒకటి అయితే ఇస్తుంది తను, ఒకేసారి ఇవ్వట్లేదు. ఒకేసారి ఇస్తే ఒకేసారి కటింగ్ పెట్టి కుట్టేస్తే పోతే మూడు డ్రెస్సులు పోతాయి, నాలుగు పోతాయి ఏమోనని మంచిదేలే. పోతే ఏదైనా మిస్టేక్ పోతే ఒకటే పోయిద్ది, అన్నీ పోవు కదా. నేను కూడా ఎవరైనా జాకెట్లు ఒకేసారి నాలుగైదు ఇస్తామన్నా కానీ అట్లా కాదులేండి, ఒక్కొక్కటి రెండు రెండు ఇచ్చి కుట్టించుకోండి అని అయితే చెప్తాను అనమాట. ఇంకా ఈవిడ స్కూల్ దగ్గర ఫ్రెండ్ అయింది, మా అమ్మాయి వాళ్ళ క్లాస్మేట్ వాళ్ళ మదర్ అనమాట. కొంచెం ఈవిడ పరిచయం అయ్యి బట్టలు అవి ఇస్తుంటే ఈమెతో పాటు ఇంకొంతమంది పరిచయం అయ్యి వాళ్ళు కూడా బట్టలు అయితే ఇస్తూ ఉన్నారు. ఇంకా స్కూల్లో మిస్ వాళ్ళు వాళ్ళు కూడా ఇస్తున్నారు నాకు. పర్వాలేదు, బాగానే కుట్టగలుగుతానన్నమాట. లేకపోతే మిస్ వాళ్ళు ఇవ్వరు కదా, పెద్దమ్మాయి వాళ్ళ మిస్లు చిన్నమ్మాయి వాళ్ళ మిస్లు కూడా ఇస్తూ ఉంటారు. పర్వాలా, టైలరింగ్లో అయితే డెవలప్ అయ్యాను. నేను ఎక్కడ నేర్చుకోలే, యూట్యూబ్లోనే నేర్చుకున్నాను.